Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే ఈ 2 పత్రాలు అనేది కూడా తప్పనిసరి అని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక ఈ 2 పత్రాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక చివరి తేదీ అనేది కూడా ప్రకటించింది. వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రతి రైతుకు కూడా విజ్ఞప్తి చేసింది. ఇక వివరాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి annadhatha Sukhibhava, అదేవిధంగా పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది. అకాల వర్షాల కారణంగా పంటలు నష్టపోయి ఆన్లైన్లో నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా నేరుగా ఎకరాకి 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇక annadhatha Sukhibhava పథకానికి సంబంధించి కూడా తొలి విడతగా 5,000 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటికైతే మీటింగ్లో చర్చలు అయితే జరిగాయి. ఇక త్వరలోనే డబ్బులు అనేది కూడా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా ఒక వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. అప్డేట్ వస్తానే చెప్తాను. Thank you for watching.